ముఖ్యమంత్రి వారు మన ప్రియతమ నాయకులు నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా ఈనాటి రక్తదాన కార్యక్రమంలో ఎందరో రక్తదానం ఇచ్చిన వ్యక్తులకి అందరిని అభినందిస్తున్నాను. అంతకంటే ముఖ్యంగా ఈరోజు ఆలరికి సంబంధించినటువంటి తెలుగుదేశం కార్యకర్త మణి ఈరోజు అరవైసారి రక్తదానం చేయడం చాలా అభినందనీయ విషయం. ఇలాంటి రక్తదాన కార్యక్రమాల్ని ఎన్నో సంవత్సరాల నుంచి తమ్ముడు చేస్తున్నందుకు తమ్ముడిని అభినందిస్తున్నాను. తమ్మునితో పాటు ఈరోజు ఒక్కొక్కరు ముప్పై ఎనిమిది సార్లు, ఒకరు ఇరవై ఏడు సార్లు, ఒకరు పదహైదు సార్లు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఈరోజు ఈ ముప్పైవ వర్ధంతికి దానికి డబుల్గా తమ్ముడు అరవైవ రక్తదానం చేసినందుకు తమ్ముడిని అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు పెద్దలు ఎమ్మిగనూరు శాసనసభ్యులు జయనాగేశ్వర రెడ్డి గారు లేకపోవడము, ఆయన తరపున తమ్ముడిని అభినందిస్తూ ఈ సన్మానం చేయడం జరిగింది. పేరు మణిబాబు, మణి కుమార్ ఆలరివి. ఇది అరవై సార్ రక్తదానం చేయడము. ఇంకా నిండు నూరేళ్ళుంటే ఉంటూ రాబోయే దినాల్లో వంద సారి కూడా రక్తదానం చేయాలని మనస్ఫూర్తిగా తమ్ముడిని అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి తెలుగుదేశం కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
తిరుపతి గారికి రెండు మూడు శంకరమక్క, శంకరమక్క మొక్కల అతి పులి వెనక్కి రావాలా, వెనక్కి రావాలా, వెనక్కి రావాలా. జోహార్ అన్న ఎన్టీఆర్, గట్టిగా జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కొంచెం నందనములు కొంచెం స్ట్రెంత్ ఎక్కువ ఉన్నారన్నా.
నందమూరి తారక రామారావు గారు నేటికి ముప్పై సంవత్సరాలు స్వర్గస్థులై ఉన్నారు. అయినప్పటికీ ఆయన పెట్టిన పార్టీ బడుగు బలహీన వర్గాల ఆశ ఆసీనులైనటువంటి వారికి ఎంతో వెన్నట్టుగా ఉండి ఆయన కోరుకున్నటువంటి కూడు గూడు నీరు అనే నినాదంతో పార్టీని ఎంతో పటిష్టమైన స్థాయికి తీసుకెళ్లిన ఘనత ఆయన స్థాపించినటువంటి పార్టీ టీడీపీ పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సందర్భంగా వర్ధంతి శుభ వర్ధంతి సందర్భంగా అరవైవసారి నేను బ్లడ్ డొనేషన్ చేయడం జరిగింది. మరి దీనికి అంతటికి కారణం మా మల్లెల గ్రూప్ అధినేత మల్లెల ఆల్ఫ్రెడ్ రాజన్న గారు చూపినటువంటి ప్రేమ, ఆప్యాయత, ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలే దీనికి నిదర్శనమని తెలియజేస్తా ఉన్నాను. మరి దానికి తోడుగా మా ఎమ్మిగనూరు శాసనసభ్యులుగా ఉన్నటువంటి బివి జయనాగేశ్వర రెడ్డి గారికి కూడా మేమంతో ఆయన వెన్నట్టుగా ఉండి ఆయనకి తోడ్పాటుగా నిస్తూ ఆయన సేవలు మేము కూడా పాలు భాగస్తులమై మరి త్వరలో జయనాగేశ్వర రెడ్డి గారిని కూడా మంత్రివర్గంలో చూడాలనేదే మా యొక్క ఆంక్ష అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సమయం ఇచ్చినటువంటి నాకు ప్రతి ఒక్కరికి, పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రెండు మూడు శంకరమక్క, శంకరమక్క మొక్కల అద్ది పులి. వెనక్కి రావాలా, వెనక్కి రావాలా, వెనక్కి రావాలా. జోహార్ అన్న ఎన్టీఆర్, గట్టిగా జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. కొంచెం నందనములు కొంచెం స్ట్రెంత్ ఎక్కువ ఉన్నారన్నా.